బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా మాజీ ఎమ్మెల్సీ రామచందర్‌రావు ఎల్లుండి బాధ్యతలు స్వీకరించనున్నారు. శనివారం అసెంబ్లీ ముందున్న గన్ పార్కు అమరవీరుల స్తూపం వద్ద నివాళి అర్పించి ఉదయం 10 గంటలకు బీజేపీ స్టేట్ చీఫ్గా ఆయన బాధ్యతలు స్వీకరించనున్నారు. అనంతరం చార్మినార్ వద్ద ఉన్న భాగ్యలక్ష్మి అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించనున్నట్లు పార్టీ వర్గాలు వెల్లడించాయి. కాగా, ఇటీవల తెలంగాణ బీజేపీ అధ్యక్షుడిగా మాజీ ఎమ్మెల్సీ రామచందర్‌రావు ఏకగ్రీవంగా ఎన్నికైన విషయం తెలిసిందే. కొన్ని అనూహ్య పరిణామాల మధ్య హైకమాండ్ ఆదేశాల మేరకు రామచంద్రరావును అధ్యక్షుడిగా ఏకగ్రీవం చేశారు. అయితే, ఎమ్మెల్యే రాజాసింగ్ నామినేషన్ వేయడానికి ప్రయత్నించినప్పటికీ కౌన్సిల్ సభ్యుల బలం లేకపోవడంతో ఆయన నామినేషన్ స్వీకరించలేదు. దీంతో అసంతృప్తితో ఉన్న ఆయన రాజీనామా చేసి పార్టీకి గుడ్ బై చెప్పారు. అలాగే అధ్యక్ష రేసులో ఉన్న ఎంపీ ఈటల రాజేందర్, ధర్మపురి అరవింద్, బండి సంజయ్లు హైకమాండ్ ఆదేశాల మేరకు రామచంద్రరావుకు మద్దతు ప్రకటించారు. దీంతో రామచంద్రరావు కిషన్ రెడ్డి స్థానంలో తెలంగాణ బీజేపీ అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టనున్నారు.